హాయ్ అండి, మా వారు రేణిగుంటలో ఆఫీస్ వర్క్ కోసం ఉంటున్నారు. అయితే నేను రేణిగుంట వచ్చాను 10 డేస్ ఉందామని. 10 డేస్ అనే కాదు, ఇంకా ఎక్కువ రోజులైనా ఉండొచ్చు, అది నేను చెప్పలేనులేండి. 3వ తారీఖు ఉదయం వచ్చాను. ఇది 3వ తారీఖు ఈవినింగ్ బయటికి అలా తీసుకెళ్లారనమాట. అయితే ఇది ఫ్లైఓవర్ చాలా బాగుంది, చాలా పెద్దది. దీని పేరు శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ అంట. ఈ ఫ్లైఓవర్ని ఒక పక్షి కన్ను ఆకారంలో డిజైన్ చేశారని నేను గూగుల్లో అయితే చూశాను. చాలా పెద్ద ఫ్లైఓవరు, చాలా నీట్గా చాలా బాగుంది. శ్రీనివాసుని నామాలతో ప్రతి స్తంభానికి నామాలైతే ఉన్నాయి. చాలా అందంగా ఉందన్నమాట. మా వారు చిన్న 3 రూమ్స్ ఉన్న ఒక హౌస్ అయితే రెంట్కి తీసుకొని ఉంటున్నారు. వీలైనప్పుడు వండుకుంటున్నారు, లేదంటే హోటల్లోనే తింటున్నారు. అయితే నేను వచ్చాను కదా, ఇంకా వండుదామని కొన్ని గ్రాసరీస్ అయితే తీసుకుంటున్నాను. అందుకని రిలయన్స్ స్మార్ట్కి అయితే వచ్చాము. వచ్చి కొన్ని అవసరమైనవన్నీ తీసుకొని ఇంకా అక్కడ నుంచి వచ్చేసరికి 9:30 అయింది. మరి ఇంకెందుకు అని బయట తినేసి వెళ్ళిపోదామని ఇంకా బయట తినేస్తున్నాము. పన్నీర్ బటర్ మసాలా, బటర్ నాన్ తిన్నామన్నమాట. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. కర్రీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. చాలా టేస్టీగా ఉందన్నమాట. మరీ ఎక్కువ స్పైసీగా కాకుండా, మరీ అంత తక్కువ స్పైస్ కాకుండా మీడియంగా ఉంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడేంటంటే మా అత్తగారు విజయవాడ వెళ్ళారు, మా చిన్న అత్తగారు వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి tirupati వెళ్ళారు. tirupati నుంచి ఇంకా వచ్చారనమాట వైజాగ్. మా అత్తగారికి 7 లోపే ఇంట్లో దీపం, తులసమ్మ దగ్గర దీపం అయిపోవాలి, అలానే పెట్టేస్తారు. నేనైతే కొంచెం లేటేలేండి నా దీపం అయితే. మా అత్తగారు దీపం అయ్యే వరకు టీ అయితే తాగరు, ఎప్పుడో ఒక్కొక్కసారి తాగుతారు, కానీ మ్యాక్సిమం దీపం అయిన తర్వాతే టీ తాగుతారు. ఇంకా టీ తాగాక ఒక్కోసారి టిఫిన్ చేసి అన్నీ చదువుకుంటారనమాట. దేవుని పుస్తకాలన్నీ, లలితా సహస్రనామాలు, శ్రీ సూక్తం, తర్వాత ఏ రోజు అష్టోత్తరాలు ఆ రోజు చదువుకుంటూ ఉంటారు. ఇదేంటంటే tirupati నుంచి వచ్చారు కదా, ఈ స్వామివారి విగ్రహాన్ని అయితే తెచ్చారనమాట. చాలా బాగుంది. ఇంకా ఇదేంటంటే మా చిన్నత్తగారు వాళ్ళ చిన్న అబ్బాయి వాళ్ళ అబ్బాయి బర్త్డే అయింది. బర్త్డే రిటర్న్ గిఫ్ట్స్గా ఇవి ఇచ్చారనమాట.
తెచ్చినవన్నీ ఇలా చూపిస్తూ ఉన్నారు అత్తగారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా రెడీ అయ్యి simhachalam అయితే వెళ్తున్నాము. మా చిన్నమ్మాయి విజయవాడ ట్రైనింగ్కి వెళ్తుంది. అయితే వెళ్ళే ముందు కంపల్సరీ స్వామివారి దర్శనం అయితే చేసుకొని వెళ్ళాలని వెళ్తున్నామన్నమాట. అలాగా అత్తగారు కూడా tirupati నుంచి వచ్చారు కదా. tirupati నుంచి వచ్చేవాళ్ళు చాలామంది చాలా వరకు simhachalam varahalakshminarasimhaswamy వారిని దర్శించుకుంటారు. మేము ఆగస్టు 30th 4వ శ్రావణ శుక్రవారం simhachalam కొండపైకి వెళ్ళాము. అయితే ఆ రోజు ఎంత అదృష్టమో మాకైతే, అనుకోకుండా వెళ్ళాము కానీ చాలా అదృష్టమనే చెప్పాలి. ఏంటో తర్వాత చెప్తాను. అయితే మేము ఇక్కడ సెల్ ఫోన్ అది పెట్టడానికి వచ్చామన్నమాట. PRO office ఉంటుంది కొండపైన, దాని ఎదురుగా ఉన్న లైన్లోనే ఇలా సెల్ ఫోన్లు, తర్వాత బ్యాగులు, చెప్పులు అన్నీ వరుసగా ఉంటాయన్నమాట కౌంటర్లు. ఇంకా అక్కడైతే అన్నీ పెట్టేసి ఇంకా దేవుడి దర్శనానికైతే వెళ్ళొచ్చు అనమాట. మేము అన్నప్రసాదానికైతే వచ్చాము. ఆ రోజైతే 80% లేడీసే ఉన్నారు. యాక్చువల్గా చాలా పెద్ద క్యూ లైన్ ఉంటుంది, కానీ లేడీస్ అందరికీ చేతిలో CMR bag ఉంది అంటే వేరే రూట్లో పంపించేస్తున్నారనమాట. CMR bag ఏంటి అనుకుంటున్నారా, అది తర్వాత చెప్తాను. భోజనాలు అయితే ఇంతకు ముందు మీద కొంచెం బాగున్నాయి. పప్పు, ఒక కూర, ఒక పచ్చడి, అన్ని టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. భోజనాలు చేసి రిటర్న్ వచ్చేస్తున్నామన్నమాట. భోజనానికి వెళ్ళకముందే సెల్ ఫోన్ అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ ఏంటంటే సంపంగి పూలు చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి, అమ్ముతారనమాట. ఇంకా ఇదేంటంటే simhachalam గోపురం. మళ్ళీ ఎప్పుడు వెళ్తానో ఏమో అని మొత్తం అంతా వీడియో అయితే తీసుకుంటున్నాను. అయితే గోపురం ప్రక్కనే ఉంటుందన్నమాట ప్రసాదాలు అమ్మే ప్లేస్. ఇక్కడ పులిహోర, లడ్డు అమ్ముతారనమాట. ఆ ప్రక్కనే శివాలయం ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని చెప్తున్నాను. గోపురం ప్రక్కనే లిఫ్ట్ ఉంటుందన్నమాట. 60 years above వాళ్ళు చూపిస్తున్నాను కదా, ఆ లిఫ్ట్ పైన ఎక్కి వెళ్ళిపోవచ్చు. గోపురానికి ప్రక్కనే ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరున్నా ఆధార్ కార్డు చూపిస్తే ఈ లిఫ్ట్లో కరెక్ట్గా దేవుడు ఎదురుగా వెళ్ళిపోవచ్చు అనమాట. గుడికి చాలా దగ్గరగా వెళ్ళిపోవచ్చు. అయితే చెప్పాను కదా మాకు ఆ రోజు చాలా అదృష్టం ఉంది అని. అదేంటంటే 4వ శ్రావణ శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతములు జరిపిస్తున్నారనమాట. మేము మామూలుగా దర్శనానికైతే వెళ్దామని వచ్చాము. అయితే చాలా హడావిడిగా ఉంది, శ్రీమూర్తులందరూ కూర్చొని ఉన్నారనమాట. అయితే ఏంటి అని అడిగితే సామూహిక వరలక్ష్మి వ్రతములు జరుగుతున్నాయి, ఎవరైనా వెళ్ళొచ్చు, శ్రీమూర్తి అయి ఉంటే చాలు అని అన్నారు. అయితే మేము వెంటనే మేము వెళ్ళొచ్చా అని అడిగితే వెళ్ళొచ్చమ్మా అన్నారు. మేమైతే వెళ్ళాము. మాకైతే అస్సలు తెలీదు, అనుకోకుండా వరలక్ష్మీదేవి కుంకుమ పూజనైతే చేసుకున్నాము. నేను, మా అత్తగారు, మా చిన్నమ్మాయి ఈ ప్లేస్లోనే అనమాట. అసలు భోజనాలకి ముందైతే ఖాళీ లేదు, మొత్తం శ్రీమూర్తులతో ఎంత హడావిడిగా ఉందంటే ఈ ఏరియా అంతా కొన్ని వేల మంది సామూహిక వరలక్ష్మి వ్రతంలో అయితే చేశారు. కుంకుమ పూజకి టికెట్ ఏమైనా ఉందేమో అనుకున్నాము, ఏమీ లేదు, అంతా ఫ్రీగానే ఇచ్చారనమాట. కలశాలు, పసుపు, కుంకుమ, గాజులు, కొబ్బరికాయ, ఇంకా పువ్వులు, ప్లేట్, దేవునికి నైవేద్యంగా పెట్టడానికి ప్రసాదం కూడా ఇచ్చారనమాట. ఇంకా గాజులు, varahalakshminarasimhaswamy వారి ఒక కాయిన్, జాకెట్ పీస్ ఇవన్నీ ఫ్రీగానే ఇచ్చారు. ఎక్కడా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదన్నమాట. ఈ సామూహిక వరలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం జరుగుతాయంట.
ములు.
4వ శ్రావణ శుక్రవారం. వైజాగ్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే ప్రతి ఇయర్ మిస్ కాకుండా వెళ్ళండి. అయితే ఎన్ని వేల మందో తెలీదు, ఒకేసారి చాలా అది చెప్పలేనన్నమాట, అంత బాగా అయితే జరిగాయి. ఇన్ని వేల మంది శ్రీమూర్తులకి చాలామంది వాలంటీర్స్ అయితే వచ్చి అన్నీ అందించారనమాట. మహిళలందరూ లైన్లలో కూర్చునే ఉన్నారు. అయితే కూర్చున్న దగ్గరికే అన్నీ అందించారనమాట. ఏదైనా లేదు అని అంటే చాలు వాలంటీర్లు వెళ్ళి తెచ్చి ఇచ్చేవారు. విసుక్కోకుండా చాలా బాగా చేశారనమాట. చూడడానికైతే అసలు రెండు కళ్ళు సరిపోలేదు. సెల్ ఫోన్ నేను ముందుగానే ఉంచేసాను కదా, అదంతా వీడియో తీయడానికైతే అవ్వలేదు. చాలా బాధ అనిపించింది. కానీ అనుకోకుండా వరలక్ష్మి వ్రతాన్ని అయితే కుంకుమ పూజనైతే చేయగలిసాము. అది మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది వేద పండితులు అందరి చేత 108 నామాలైతే చదివించారు. అమ్మవారి నామాలు చదివిస్తూ కుంకుమ పూజనైతే చేశారు. మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదనమాట, అంతా ఫ్రీగానే చేయించారు. ఇగోండి ఇంటికి వచ్చాక ఇలా చూపిస్తున్నాను. సిఎంఆర్ బ్యాగ్ ఉంటే భోజనానికి విడిచిపెట్టారని చెప్పాను కదా, ఇదే అనమాట. అందరికీ ఈ సిఎంఆర్ బ్యాగ్ ఉంటే 300 రూపాయల టికెట్ కూడా ఫ్రీ అనమాట దర్శనానికి. 300 రూపాయల టికెట్లో ఇంకా శ్రీమూర్తులందరికీ పంపించేశారనమాట. ఎక్కువ టైం పట్టలేదు, చాలా వేగంగా దర్శనం అయితే అయిపోయింది. Thank you for watching. Subscribe my channel, like చేయడం మర్చిపోవద్దు.